తులారాశివారు ఈ వ్యక్తిని రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ సెటిల్ చేయబోతున్నారు. వారెవరో ఇప్పుడే తెలుసుకోండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి స్వభావాన్ని గమనించినట్లయితే ఈ రాశి వారిలో కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఓటమిని అయితే అస్సలు అంగీకరించరు. అలానే తులారాశి యొక్క చిహ్నం తక్కడిగా చూపిస్తాం. అంటే ఈ రాశి వారిలో బ్యాలెన్స్డ్ నేచర్ అనేది ఉంటుంది. అధికంగా ఆనందపడిపోవడం కానీ, బాధపడిపోవడం, లేకపోతే ఏదైనా ఒక దానిపై ఎక్కువగా ఇష్టం పెంచుకోవడం, ఇటువంటివి ఏమీ కూడా ఈ రాశి వారిలో కనిపించవు. ప్రతి దాన్ని కూడా బ్యాలెన్స్డ్గా ఉంచుకుంటారు. అలానే ఈ రాశివారు ఎప్పుడూ తనని తాను మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తారు. ఎప్పుడు కూడా ఏ పని మీద ఇతరుల మీద అంత నమ్మకాన్ని అయితే పెట్టుకోరు. ఇతరులు చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఒకవేళ వారు చేయకపోతే ఇంకొక విధంగా ఆ పని ఏ విధంగా చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటారు. ఒకరి మీద ఆధారపడడానికి రాశివారు ఇష్టపడరు. అయితే ఇది వీరి యొక్క సహజ లక్షణంగాను, మరికొంత వీరు ఎదుర్కొన్నటువంటి ఏవైతే ఎదురు దెబ్బలు ఉన్నాయో వాటి కారణంగా ఇతరుల మీద ఆధారపడకూడదని వీరు కోరుకుంటారు. అలానే సహాయం చేసే విషయంలో మాత్రం ఈ రాశి వారిది పెద్ద చేయగానే చెప్పుకోవచ్చు. డబ్బు విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. పొదుపుకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఖర్చులు చేస్తారు కానీ చాలా వరకు కూడా ఎక్కడ ఏ విధంగా ఖర్చు పెట్టాలనేది రాశి వారికి బాగా తెలుసు. అయితే రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మీరు ఇతర వ్యాపారాలతో పొత్తులు పెట్టుకోవాలనుకునేటప్పుడు కొంచెం ఆలోచించండి. ఎందుకంటే మీరు ఇతర వ్యాపారాలతో పొత్తులు పెట్టుకోవడం వల్ల వాటికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతుల కారణంగా మీ వ్యాపారం బలపడుతుందని లేదా మీ వ్యాపారానికి కావాల్సిన కొన్ని సహకారాలు లభిస్తాయని కోరుకుంటారు. కానీ మీరు అనుకున్న వాటికి వ్యతిరేకంగా జరిగే అవకాశం కనిపిస్తుంది. వారికి మీకు మధ్య మనస్పర్ధలు రావడం, మధ్యలోనే ఒప్పందాలు రద్దయిపోవడం వల్ల అవతలి పార్టీ కంటే మీరు ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి పార్ట్నర్షిప్లు ఏర్పాటు చేసేటప్పుడు మాత్రం 1కి 2 సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోండి. అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీ మిషనరీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ సమయంలో దిగుమతి చేసుకుంటారు.
విద్యార్థులకు చూసుకున్నట్లయితే కొంచెం భయం అనేది పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్లు ఏవైతే ఉన్నాయో అవి దగ్గర పడిపోవడం వల్ల ఆ టార్గెట్ రీచ్ అవుతామా లేదా, పలానా పరీక్ష నేను పాస్ అవ్వగలనా, పలానా కోర్సులో నాకు ప్రవేశం దక్కుతుందా, ఇలా మిమ్మల్ని మీరు ప్రతి దానికి కూడా సందేహించుకుంటూ ఉంటారు. భయపడకుండా మీ వంతు ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా దైవబలం సహకారంతో కూడా మీరు అనుకున్న విజయాలు అయితే సాధిస్తారు. కానీ మీరు ఏదైతే ప్రణాళికలు వేసుకున్నారో వాటికంటే ఇంకొక 2-3 గంటలు ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. మీ యొక్క కష్టానికి తగ్గట్టుగానే ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుతారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాల్లో తల్లిదండ్రుల సహకారం మీకు ఆశించిన విధంగా ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. అయితే కొంతమంది మాత్రం మిమ్మల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తారు. విద్య విషయంలో కానీ లేదా మరే ఇతర విషయంలో అయినా మీకు తెలియకుండానే ఇది మీ వల్ల కాదని మీకు భయపెట్టేస్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులు మాత్రం అస్సలు దగ్గరికి రానివ్వకండి. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం ఒక వ్యక్తి అయితే మీ లైఫ్ని సెటిల్ చేయబోతున్నారు. ఇప్పటి వరకు మీరు చాలీ చాలని జీతాలతో ఇష్టం లేని పని కుటుంబం కొరకు కానీ లేదా ఆర్థిక పరంగా మీ పరిస్థితి బాగోక చేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది వ్యక్తుల పరిచయం కారణంగా వారి ద్వారా మీకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంటే వారు ఏదైనా కంపెనీలో కానీ ఏదైనా సంస్థలో పనిచేస్తూ ఉన్నట్లయితే ఆ సంస్థలోకి మీకు కూడా ఉద్యోగ అవకాశం ఇప్పించడం కానీ లేదా వారికి తెలిసిన వారి దగ్గర మీకు ఉద్యోగాలు ఇప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరి వల్ల ఒక విధంగా చెప్పాలంటే మీ లైఫ్ సెటిల్ అవుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మీరు పరిచయమయ్యే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి మీరంటే చాలా ఇష్టం. అంటే మీ యొక్క వ్యక్తిత్వం రీత్యా కానీ లేదా మీకు తెలియకుండానే లేదా చిన్న చిన్న సహాయాలు వారికి ఏదైనా చేసి ఉన్నట్లయితే దానివల్ల వారు ఎంతో పెద్ద ప్రతిఫలాన్ని పొందినట్లయితే దాని కృతజ్ఞత అయితే ఈ రూపంలో తీర్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోవడం వల్ల ఉద్యోగంలో స్థిరత్వం అనేది పెరగడం వల్ల ఆర్థిక పరంగా కూడా ఉన్నటువంటి ఒత్తిడి అయితే ఉద్యోగస్తులకి చాలా వరకు తగ్గుతుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. కుటుంబ పరంగా చాలా వరకు కూడా మార్పులు కనిపిస్తున్నాయి. మీతో మనస్పర్ధలు పెట్టుకున్నటువంటి తోబుట్టువులు కానీ లేదా దగ్గరి బంధువులు ఎవరైతే ఉన్నారో వారు తమ తప్పు తెలుసుకొని మరలా మీ దగ్గరికి రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. కుటుంబంలో అందరూ కలిసి మరలా మునపటిలా ఉండటం వల్ల మీకు బలం చేకూరుతుంది. అయితే ఈ రాశివారు కుటుంబానికి స్నేహానికి సమ ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావలసిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. వీరు మీ జీవిత భాగస్వామి రూపంలో కూడా ఉండవచ్చు. వీరిని కనుక మీరు గుర్తించి మీరు వీరితో జీవితాన్ని కనుక కొనసాగించినట్లయితే వీరి రాక కారణంగా మీకు అదృష్టం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. కొంతమంది వ్యక్తులు ఎప్పుడు కూడా మీ మంచి కోరుకుంటూ మీరంటే ఇష్టపడుతూ ఉంటారు. కానీ మీరు వారిని పట్టించుకోకుండా ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో ఎవరైనా మీ జీవితంలో ఉన్నట్లయితే ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా వారితో ప్రేమగా ఉండండి. వారి యొక్క ఇష్టాన్ని మీరు గౌరవించండి. ఈ రోజుల్లో మనం ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారే ఎక్కువగా ఉన్నారు. మనం ఏదైనా ఒక అభివృద్ధి సాధించినా, కొంచెం బాగుపడుతున్నా కూడా ఇంట్లో సభ్యులే చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. అటువంటిది ఈ వ్యక్తి మాత్రం నిరంతరం మిమ్మల్ని ప్రతి విషయంలో ప్రోత్సహిస్తూ మీ యొక్క గెలుపు కానీ మీ యొక్క ఆనందాన్ని కానీ వీరు ఎంతగానో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు మన చుట్టూ ఉన్నట్లయితే మనకు జరిగేటువంటి పనుల్లో కూడా మంచి అయితే జరుగుతుంది. మన గురించి ఎవరైతే ఎంత మంచిగా కోరుకుంటారో ఆ యొక్క పుణ్యఫలం కూడా మనకు పనుల్లో సంకల్ప బలానికి తోడవుతుంది. కాబట్టి ఈ వ్యక్తిని మీరు దూరం చేసుకోకుండా వారి యొక్క ఇష్టాన్ని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వీరి కారణంగా మాత్రం మీరు ఖచ్చితంగా నక్కతోక తొక్కినంత ధనాన్ని అయితే సంపాదిస్తారు. కెరియర్ పరంగా కానీ లేదా కుటుంబ విషయంలో మీకు ఏవైతే కోరికలు ఉన్నాయో అవి ఖచ్చితంగా తీరుతాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఉన్నారో, సంతాన విషయంలో కనుక ఇబ్బందులు పడుతున్నట్లయితే అమ్మవారి ఆరాధన, నాగదేవత అమ్మవారి ఆరాధన చేసుకోవడం మంచిది. నాగదేవత పుట్టలో పాలు కనుక వేసి మంగళవారం రోజు అమ్మవారి పుట్ట చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి పాలతో చేసిన ఏదైనా నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించినట్లయితే ఖచ్చితంగా సంతాన విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్ల విషయంలో మాత్రం కొంచెం అస్వస్థకు గురయ్యే అవకాశం కనిపిస్తుంది. కానీ భయపడవలసిన అవసరం లేదు. ఈ మాసంలో మీరు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు అన్నీ అనుకూలిస్తాయి. అలానే చిన్ననాటి స్నేహితుల్ని కలవడం, వారితో విందు వినోదాల్లో పాల్గొనడం, వారితో సమయాన్ని కేటాయించడం వల్ల ఏదో తెలియని ప్రశాంతత అయితే ఉంటుంది. ఇష్టదైవ ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.